Hi to all. నేను ఈరోజు ఎయిట్ ఇయర్స్ పాపకైతే Aliacut కుర్తీ అయితే స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీడియో చూపిస్తున్నానండి. అండ్ నన్నైతే ఒక సిస్టర్ అయితే అడిగారండి ఎయిట్ ఇయర్స్ పాపకు చూపించమని చెప్పి. అండ్ నా దగ్గర కూడా నేను స్టిచ్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఉంటే దానితోనే ఇప్పుడైతే స్టిచ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నా దగ్గర మిగిలిన క్లాత్ వన్ వన్ మీటర్ పైన ఇంకొక పావు మీటర్ అయితే ఎక్కువ మిగిలిందండి. మీటర్ పావు అయితే ఉంది నా దగ్గర ఉన్న క్లాత్. ఈ ఉన్న క్లాత్తోనే నేనైతే Aliacut డ్రెస్ అయితే నేను కుడుతున్నానండి. అండ్ ఇప్పుడైతే మనం దానికోసము ఇట్లా స్టిచ్ కటింగ్ అయితే నేర్చుకుందాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే మంచిగా అర్థమవుతుంది. నేను చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. వీడియో అయితే చూడండి. ఈరోజు అయితే ఓన్లీ కటింగ్ వీడియోనే ఉంటుందండి, ఎందుకంటే లెంత్ అయితే ఎక్కువ అవుతుంది, అందుకే కటింగ్ వీడియో ఒకటే పెడుతున్నాను. అండ్ ఇప్పుడైతే మన దగ్గర ఉన్న క్లాత్ని ఇట్లా నాలుగు మడతలుగా మడత పెట్టి అయితే వేసుకోవాలండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఫోల్డ్ చేసినదైతే మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ అన్నీ కూడా మనకి ఇంకొక సైడ్ చూడాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ సైడ్కి అయితే ఫోల్డ్ చేశాను, అది మనం ముందుగా ఉండాలి. ఇట్లా ఓపెన్స్ అన్నీ కూడా బయటి వైపు ఉండాలండి. నాలుగు ఉంటాయి మడతలు, అట్లా బయటి వైపు ఉండాలి అదైతే. అండ్ ఇక్కడైతే ఇప్పుడు మనం ఈ నాలుగు మడతలు వేసుకున్న క్లాత్కి పైన ఒక సైడ్ అంచు అయితే తీసుకోవాలండి. ఇంకొక సైడ్ అంచు అయితే మనకు కిందికి బార్డర్కి వస్తుంది కాబట్టి పైన సైడ్ అంచు అయితే మనకు అవసరం ఉండదండి, అదైతే తీసివేయాలి. నేనైతే ఇక్కడ కట్ చేసా కట్ చేసేసానండి పైన అంచు అయితే. అండ్ ఇప్పుడైతే పైన పార్ట్ బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకుందాము. ఇక్కడ ఉన్న క్లాత్లోనే ఫస్ట్ మనం బాడీ మెజర్మెంట్ తీసుకుంటే కింద లెంత్ ఎంత ఉందనేది మనకు తెలుస్తుంది. నేనైతే ఇక్కడ టెన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. నాకు ఇక్కడ టెన్ ఇంచెసే అవసరం ఉంది, అందుకే నేను టెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మీకు మీ పిల్లలు ఎంత హైట్ ఉన్నారు అని దాన్ని బట్టి అయితే మీరు పైన పార్ట్ అనేది తీసుకోవాలండి హైట్ని. నేను ఇక్కడ టెన్ ఇంచెస్ తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ మనం బాడీ మెజర్మెంట్ అనేది తీసుకుందామండి. పైన పార్ట్కి ఇట్లా ఒక లైనింగ్ క్లాత్ అనేది తీసుకొని దాన్ని నాలుగు మడతలుగా అయితే తీసుకోవాలి. నేను వీడియోలో చూసినట్లుగా ఇలా తీసుకోవాలండి. ఓపెన్స్ అన్నీ బయట సైడ్ ఉండాలి, మన సైడ్ అయితే ఫోల్డ్ చేసిన క్లాత్ అయితే మన సైడ్ ఉండాలండి. ఇక్కడ మడత పెట్టుకునేటప్పుడు నీట్గా మడత పెట్టుకోవాలి. మిడిల్లో క్లాత్ అనేది ముందుకు వెనుకకు జరుగుతుంది, అదైతే మంచిగా సెట్ చేసుకోవాలండి. అండ్ నేనైతే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను.
బాడీ మెజర్మెంట్ అయితే తీసుకుందామండి. నేను ఇక్కడ బాడీ మెజర్మెంట్ వచ్చేసి ఇందాక టెన్ ఇంచెస్ కట్ చేశాను కదా, అదే విధంగా లైనింగ్ కూడా టెన్ ఇంచెస్ అయితే కట్ చేస్తున్నానండి. టెన్ ఇంచెస్ దగ్గర అయితే నేను మార్క్ చేస్తున్నాను టూ సైడ్స్. అండ్ ఈ విధంగా అయితే ఒక స్కేల్తో డ్రా చేసుకోవాలండి. టెన్ ఇంచెస్ హైట్ వచ్చేసి మీ పిల్లల హైట్ ఎంత ఉంటే అంత హైట్ మీరు పెంచుకోవాల్సి ఉంటుంది బాడీ మెజర్మెంట్ వచ్చేసి. అండ్ ఇక్కడ ఇప్పుడు మనం చెస్ట్ మనకి ఇక్కడ పిల్లలకి చెస్ట్ సైజ్ అయితే చూసుకోవాలండి. ఇక్కడ నేను ఎంత తీసుకున్నానంటే ఇక్కడ నేను స్టిచ్ చేయబోయే సైజ్ వచ్చేసి మొత్తం ట్వంటీ టూ ఇంచెస్ ఉందండి. బట్ నేనైతే ఇంకొక ఫోర్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. టూ సైడ్స్కి కూడా మనం కుట్లు వేస్తాం కదండి సైడ్స్కి, వాటి కోసము టూ ఇంచెస్ టూ ఇంచెస్ మొత్తం ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నానండి. మొత్తం టోటల్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే అయింది. అండ్ ట్వంటీ సిక్స్ ఇంచెస్లో సగము ట్వెల్వ్, ట్వెల్వ్ ఇంచెస్లో సగము సిక్స్ ఇంచెస్ కాబట్టి అండ్ ఇక్కడ మనం క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే మడత పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నాలుగో భాగం మాత్రమే తీసుకోవాలండి. మనమైతే ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం. నేనైతే ఇక్కడ సెవెన్ ఇంచెస్ అయితే పెట్టానండి. ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా పర్వాలేదు, తక్కువ క్లాత్ అయితే కట్ చేసుకోకూడదండి, సైజులో ఇబ్బంది అవుతుంది. అండ్ ఇక్కడ పైన షోల్డర్ అండ్ నెక్ దగ్గర ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నానండి నేను టోటల్. అండ్ నెక్ వచ్చేసి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేశానండి. అండ్ ఇప్పుడైతే మనం టూ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే టూ ఇంచ్కి తక్కువైనా తీసుకోవచ్చు అండి. మన పిల్లలు కొంచెం సన్నగా ఉంటే టూ ఇంచెస్కి తక్కువ తీసుకోవచ్చు నెక్. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ హైట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నానండి. అండ్ ఇక్కడ ఫోర్ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేస్తున్నాను. అండ్ కింద కూడా పైన మనం టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా టూ ఇంచెస్ తీసుకోవాలి. టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసాను ఈ విధంగా. అండ్ స్ట్రైట్గా ఒక లైన్ కూడా డ్రా చేసుకోవాలండి నెక్ నుండి ఇక్కడ కింది నెక్ వరకు. అండ్ రౌండ్ నెక్ పెడుతున్నాను నేను ఇక్కడ. వీ నెక్ పెడదాం అనుకున్నాను కానీ బట్ ఎందుకు అని చెప్పేసి నేనైతే రౌండ్ నెక్కే పెడుతున్నాను. ఈ విధంగా అయితే రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలండి. నీట్గా నెక్ అనేది రౌండ్గా రావాలి, మనం కట్ చేసుకునేటప్పుడు మంచిగా కట్ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ షోల్డర్ దగ్గర నేనైతే కిందికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. మనం నెక్ షోల్డర్కి పైన ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కింద కూడా ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ కర్వ్ అండి, షోల్డర్ దగ్గర రౌండ్ తిరిగే దగ్గర ఒక వన్ ఇంచ్ అయితే కింది నుంచి తీసుకోవాలండి. అక్కడ నుంచి మనం కర్వ్ అనేది గీయాలన్నమాట. అండ్ ఇప్పుడైతే మనం క్లాత్ అనేది ఇంకా కట్ చేసుకోవడమే అండి. క్లాత్ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనం టూ పార్ట్స్ ఉన్నాయి కదండి, దీ దీనిలో ఒక పార్ట్ అయితే మనం డివైడ్ చేద్దామండి. ఇక్కడ నెక్ అయితే మనము ఫ్రంట్ నెక్ అండి, ఇది ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకుందాము. అండ్ ఇప్పుడైతే ఇట్లా బ్యాక్ నెక్ అయితే కట్ చేద్దామండి. తర్వాత నేను అలియా కట్ ఎలా కట్ చేయాలో చెప్తాను ఫ్రంట్ నెక్కి. అండ్ ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి నేను పాట్ నెక్ తీసుకుందాం అనుకుంటున్నానండి, అంటే వాటర్ డ్రాప్ లాగా తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే నేను సెవెన్ అండ్ సెవెన్ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేశానండి. డీప్ నెక్ తీసుకుంటున్నాను, పిల్లలకి డీప్ నెక్ చాలా బాగుంటుంది. అండ్ ఇందాక మనము ఫ్రంట్ నెక్ అయితే టూ ఇంచెస్ తీసుకున్నాం కదండి, ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అండి, టూ ఇంచెస్ అయితే తీసుకోవాలి. అండ్ ఇక్కడ వాటర్ డ్రాప్ షేప్ రావాలంటే మనకు పైనకి నెక్ కూడా తీసుకోవాలండి. ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర అయితే నేను తీసుకుంటున్నాను. సేమ్ ఇలా మనమైతే కింద ఒక లైన్ అనేది డ్రా చేసేసుకొని పైన రౌండ్ నెక్ అనేది మనం వేసుకోవాలండి. అండ్ కింద అయితే ఇంకా వాటర్ డ్రాప్ అనేది మనం డ్రా చేసుకోవడమే. అండ్ కొత్తగా ఇట్లా వాటర్ డ్రాప్ డ్రా చేయాలనుకునే వాళ్ళు ఫస్ట్ పేపర్ పైన డ్రా చేసి ఇక్కడ పైన పెట్టేసి దీని షేప్ గీసి గీసిన తర్వాత మనమైతే కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మధ్యలో ఒక ఫింగర్ అనేది ఫింగర్ గ్యాప్ వచ్చేలాగా అయితే క్లాత్ వదిలిపెట్టాలండి. ఎందుకంటే నేను అక్కడ బటన్ పెడదాం అనుకుంటున్నాను. బటన్ పెట్టాలంటే ఖచ్చితంగా వదిలిపెట్టాలండి, లేకపోతే బటన్ మనం కలిపి కట్ చేసుకుంటే మాత్రం బటన్ అనేది మనకు పెట్టడం రాదండి. క్లాత్ అనేది చాలా గ్యాప్ వచ్చేస్తుంది. మనం ఇలానే కట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనకు టూ పార్ట్స్ అనేవి రెడీ అయిపోయాయి. అండ్ ఇక్కడైతే ఫ్రంట్ నెక్ అయితే ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకొని ఇక్కడ మనం అలియా కట్ వచ్చేలాగైతే డ్రా చేసుకుందామండి. నేనైతే ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను అలియా కట్ షేప్ రావడానికి. టూ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు అండి. బట్ చిన్నపిల్లలు కదా, త్రీ తీసుకుందాం మనము. అండ్ ఇక్కడైతే నేను త్రీ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేశాను. అండ్ ఇక్కడ అక్కడి నుండి ఇక్కడ చివర చివర వరకు కూడా మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇక్కడ స్టిచ్చెస్కి అయితే ఒక ఇంచ్ అయితే వదిలిపెట్టాలి. ఇట్లా ఇంచుకి వదిలిపెట్టి మనం స్ట్రైట్ లైన్ అయితే ఇట్లా డ్రా చేసుకోవాలండి. మనకి ఇప్పుడు అలియా కట్ త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ నుండి కింది వరకు అయితే ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అండ్ ఈ విధంగా అయితే ఇట్లా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. అండ్ ఇప్పుడు ఆ లైన్ పక్క నుండి చిన్నగా కర్వ్ లాగా అయితే పక్క నుండి అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. డ్రెస్ వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తుంది. స్ట్రైట్గా ఉండే కన్నా ఇట్లా కర్వ్ లాగా తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే మనం దీన్ని కూడా కట్ చేసేసుకుందామండి. అండ్ ఇప్పుడు ఇక్కడ టక్స్ అయితే పెట్టుకుందామండి. ఇక్కడ టక్స్ ఎందుకు పెడుతున్నానంటే సైడ్కి స్టిచ్చెస్ అక్కడ నుండి వస్తాయని తెలియడం కోసం టక్స్ పెడుతున్నాను. మిడిల్లో అయితే మిడిల్ అని తెలియడం కోసం అయితే టక్స్ పెట్టుకున్నానండి. అండ్ ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే మనము అలియా కట్ కుర్తీ యొక్క కింది పార్ట్ని అయితే కట్ చేసుకుందామండి. అండ్ ఇక్కడ మనకైతే గేర్ తక్కువగానే వస్తుంది, నా దగ్గర ఉన్న క్లాత్తోనే స్టిచ్ చేస్తున్నాను కదండి. అండ్ ఇక్కడైతే front part and back part ఇట్లా సెపరేట్ చేసేసుకోవాలి.
అండ్ నేనైతే ఇది డైలీ వేర్ ఫ్రాక్ లాగా అయితే కుడుతున్నాను కాబట్టి తక్కువ క్లాత్ తీసుకున్నానండి. మీ దగ్గర అయితే ఎక్కువ క్లాత్ ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువ ఎక్కువ తీసుకోవచ్చు అండి. సేమ్ ప్రాసెస్ ఇది కూడా దానిలోనే కట్ చేసుకోవడం అండి. ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండు కూడా సమానంగా వేసుకుందాము. నేనైతే ఇక్కడ థర్టీ ఇంచెస్ అండి, థర్టీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను కదా. బ్యాక్ పార్ట్ అయితే మనం కట్ చేయాల్సిన అవసరమే లేదు. సేమ్ అండి, లైనింగ్ అండ్ ఇక్కడ మెయిన్ క్లాత్ రెండు కూడా సమానంగా ఉండేటట్టు అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అసలు మనం ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని అయితే కొద్దిసేపు ఇప్పుడు పక్కనైతే పెట్టుకుందామండి. బ్యాక్ పార్ట్ అయితే తీసేద్దాము. అండ్ ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకోవాలండి. ఇందాక అలియా కట్ షేప్ రావడానికి మనం పైన త్రీ ఇంచెస్ అయితే పైకి తీసుకున్నాం కదండి. ఇక్కడ కూడా సేమ్ త్రీ ఇంచెస్ దగ్గర అయితే టూ సైడ్స్ మార్క్ అనేది పెట్టుకొని ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. అండ్ ఇక్కడ పైన స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకోవాలండి. పైనుండి ఈ లాస్ట్ వరకు ఆ కార్నర్ నుండి ఈ కార్నర్ వరకు అయితే స్కేల్తో ఇట్లా డ్రా చే డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే అండి. ఇప్పుడైతే మనకి ఇక్కడ కూడా అలియా కట్ షేప్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడైతే మీకు ఈ మెయిన్ క్లాత్ పైన నేను డ్రా చేసింది మీకు సరిగా కనబడట్లేదు కదా అని అండ్ లైనింగ్ క్లాత్ పైన కూడా ఒకసారి మళ్ళీ ఇదే ప్రాసెస్ని అయితే రిపీట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే లైనింగ్ క్లాత్ అయితే వేసుకోవాలండి. ఓపెన్స్ అయితే ఇటు సైడ్ ఉండాలి, మన సైడ్ అయితే ఫోల్డ్ చేసి ఉండాలి. ఇప్పుడు మనం పైనకి త్రీ ఇంచెస్ అయితే తగ్గించాం కదండి, సేమ్ ప్రాసెస్లో త్రీ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. అండ్ ఇటు సైడ్ కూడా టూ త్రీ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకోవాలండి. అండ్ ఇప్పుడైతే ఒక స్ట్రేట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఆ కార్నర్ నుండి ఈ కార్నర్ వరకు అయితే స్ట్రేట్ లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు మన సైడ్ ఫోల్డ్ చేసి ఉన్న దగ్గర నుండి ఓపెన్స్ ఉన్న వరకు ఈ విధంగా టూ కార్నర్స్ రెండు కలిసేలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా అలియా కట్ షేప్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ కూడా కట్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్స్లో రెండు రెడీ అయిపోయాయండి. కింది పార్ట్ అండ్ పైన పార్ట్ రెండు కూడా. ఇట్లా కింది పార్ట్కి అయితే ఈ విధంగా కుర్చీలు అయితే వస్తాయి. నేను ఇట్లా రఫ్గా అయితే నేను పెట్టి చూపిస్తున్నానండి మీకు. ఇక్కడైతే మనం హ్యాండ్స్ డ్రా చేసుకుందామండి. నేను కింద హైట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ పైన అడ్డంలో వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. కిందనేమో ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నానండి. అండ్ నేను కిందికి టూ అండ్ హాఫ్ దించుకున్నాను. అక్కడ నుండి ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ దించుకొని ఇట్లా కర్వ్ లాగా తీసుకోవాలండి. కిందికి హ్యాండ్ షేప్ వచ్చేలాగా టూ ఇంచెస్ అయితే పిల్లకి తీసుకోవాలి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెద్దవాళ్ళకి తీసుకోవాలండి. ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ క్లాత్ ఉంది కదండి, సేమ్ ప్రాసెస్ ఇదే కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. బట్ నాకు లైనింగ్ అవసరం లేదు, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నానండి. సేమ్ ప్రాసెస్లో అయితే కట్ చేసుకోవాలి. అండ్ నేనైతే ఇక్కడ టూ హ్యాండ్స్ తీసుకుంటున్నానండి. ఒకటి వచ్చేసి ఇలా తీసుకున్నాను. అండ్ దీనికన్నా ఒక టూ ఇంచెస్ అయితే ఎక్కువ క్లాత్తో కిందికి వచ్చే వచ్చేలాగా అయితే క్లాత్ ఎక్కువ తీసుకున్నానండి, రెండు లేయర్స్లా ఉండడం కోసము.
అండ్ ఇక్కడైతే మన షోల్డర్ దగ్గర హ్యాండ్స్ ముందుకు వస్తాయి కదండి, అక్కడైతే కొద్దిగా లోతుగా తీసుకోవాలండి. ఖచ్చితంగా తీసుకోవాలి ఎవరికైనా లోతుగా. టూ లే టూ హ్యాండ్స్ కలిపి పట్టుకొని అయితే ఇట్లా తీసుకోవాలండి. అండ్ అక్కడైతే ఒక టక్స్ పెట్టుకోవాలి. మనకి ఫ్రంట్ ఫ్రంట్ అని తెలియడం కోసం టక్స్ అయితే పెట్టుకోవాలండి. మనకు స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం ఉండదు. అండ్ ఇక్కడైతే మనకు హ్యాండ్ అనేది రెడీ అయిపోయిందండి. సేమ్ ప్రాసెస్లో ఒక టూ ఇంచెస్ ఎక్కువగా తీసుకొని ఇంకొక హ్యాండ్ కూడా కట్ చేసుకోవాలి. అండ్ మనకైతే ఇందాక కట్ చేసినవి బయటకు వస్తాయండి, ఇదేమో లోపల నుండి వస్తుంది, టూ లేయర్స్లా అన్నమాట. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థమైతే ఇట్లాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.